ఫ్రెండ్స్, నేను మీ వేంపల్లె శివాను. మొంథా తుఫాన్ ప్రభావం వేంపల్లె మీద కూడా ప్రభావం చూపుతుంది ఫ్రెండ్స్. రాత్రి నుంచి వాతావరణం పూర్తిగా మారిపోయింది, పూర్తిగా మేఘాలతో కప్పేసింది, ఎక్కడే గ్యాప్ లేకుండా వర్షం అయితే పడుతూ ఉంది. పాపాగ్ని నదిలో కూడా దిగద్దని చెప్పి పోలీసు వాళ్ళు హెచ్చరికగా ఒక బోర్డు అయితే పెట్టినారు. పాపాగ్ని నదిలో అక్కడక్కడ లోతు గుంతలు ఉన్నవి, నదిలో ప్రవాహం ఎక్కువగా ఉన్నది, మునిగిపోయే ప్రమాదం కూడా ఉన్నదని ఇట్లు వేంపల్లె పోలీస్ స్టేషన్ వారు చెప్పినారు. అంటే ఇక్కడ చూడండి, నది ప్రవాహం కూడా కొద్దిగా పెరిగినది ఫ్రెండ్స్. నిన్నటితో పోలిస్తే ఇంకా పెరిగే అవకాశం ఉంది. వర్షం పడడం వల్ల ఇంకా నది ప్రవాహం ఎక్కువ అవుతుంది. అందుకని ఎవరిని వెళ్ళనీయకుండా పోలీసు వాళ్ళు ఇక్కడ బోర్డు పెట్టినారు. అందుకే ఇక్కడ ఎవరికి రావద్దని అనౌన్స్మెంట్ కూడా చేశారు మైకులలో. అందుకని చెప్పి ఇక్కడ ఎవరు రాలేదు ఈ ఛాయలలోకి. మనం కూడా పర్మిషన్ తీసుకొని అయితే వచ్చినాం ఇక్కడికి. మనం కూడా అక్కడికైతే దూరంగా వెళ్ళడం లేదు, ఇక్కడ గట్టు నుంచే వీడియో తీస్తున్నాము. చూడండి, మొంథా తుఫాన్ ప్రభావంగా తీవ్రత పెరిగే అవకాశం ఉంది. ఎంతైనా చుట్టుపక్కల గుట్టలు చూడండి, ఎక్కడే కానీ గ్యాప్ లేకుండా మేఘాలు కమ్ముకొని వర్షం అనేది ఫుల్గా పడుతుంది. ఇంకా పెరిగే అవకాశం కూడా ఉందని వాతావరణ సూచనలు విపత్తుల వారు హెచ్చరిక చేసినారు. దాన్ని ఫాలో అయ్యి మనం కూడా ఖచ్చితంగా అందరం ఆ విధంగా ఉండాలని కోరుకుంటున్నాము. చూడండి ఒకసారి రాత్రి దగ్గరికి. చూడండి, వాటర్ ప్రవాహం అనేది ఎక్కువ వస్తుంది. ఇంకా వాటర్ ప్రవాహం పెరుగుతుందని పోలీసు వాళ్ళు హెచ్చరిక చేసినారు. వెలిగల్ల ప్రాజెక్ట్ దగ్గర గేట్లు ఎత్తే అవకాశం కూడా ఉంది మనం. కాబట్టి ఎవరిని ఇక్కడ అనుమతించలేదు లోపలికి వెళ్ళడానికి. కాబట్టి అందరూ తమ తమ ఇళ్ళల్లో ఉండి అందరూ సురక్షితంగా ఉండాలని కోరుకుంటున్నాను. నేను వేంపల్లె శివాన్ ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మొంథా తుఫాన్ ప్రభావం చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా ఉందో. పంటల పైన కూడా మొంథా తుఫాన్ ప్రభావం చాలా తీవ్రంగా ఉంది. గాలులు అయితే ఇప్పుడైతే కొద్దిగా తక్కువగానే ఉన్నాయి, ఇంకా ఎక్కువ అయ్యే అవకాశం ఉందని వాతావరణ వారు హెచ్చరిక చేస్తున్నారు. ఈ మొంథా తుఫాన్ వల్ల పంట పొలాలు వరిమలన్నీ పడిపోయినాయి. కొన్ని చోట్ల అయితే చెట్లు కూడా మొత్తం ఇరిగిపోయినాయి. వీటి ప్రవాహం అనేది ఎక్కువగా ఉంది కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలి. మొంథా తుఫాన్ బారిన పడకుండా అందరూ ఇళ్లలో సురక్షితంగా ఉండండి ఈ 3 రోజుల పాటు ప్రతి ఒక్కరూ.
శివ, ఈ పక్క నుంచి పోతే రోడ్డు శివ, ఆ పక్క రోడ్.